నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఖగోళ శాస్త్రంలో జ్యోతిష్యం ప్రకారము ఖగోళంలో ఎప్పుడూ ప్రతి నిత్యము ఈ గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి సంచారం చేస్తుంటాడు. సూర్యుడు ప్రతి నెలకు ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలోకి తన సంచారాన్ని చేస్తుంటాడు. అయితే ఈ సంచారం చెయ్యడం వల్ల రాశులకు శుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఇలాగా ఇవ్వడం పరిపాటి. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది ఆ సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మనకి గుర్తుందా మీకు, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తే దాన్ని మనం ఏమని చెప్పుకునే వాళ్ళము? మకర సంక్రాంతి అని చెప్పుకుంటాము. అంటే సంక్రాంతిగా చెప్పుకుంటాము. అప్పుడు ఆ జనవరి నెలలో మనకి మకర సంక్రాంతి ఎప్పుడు కూడా జనవరి పదమూడు లేదా పద్నాలుగో తారీఖున ఈ సంక్రమణం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ప్రస్తావించబోయే అంశంలో సూర్యుడు మే ఏప్రిల్ పదమూడు నుంచి లేదా పదమూడు పద్నాలుగు ఈ రెండు దినాలలో ఏదో ఒక రోజు, అంటే పదమూడు నుండి పద్నాలుగు ఇలాగా అంటే గ్రహ గతులు మారినప్పుడు సమయం కూడా మారుతుంది. అయితే ఈసారి మనకి సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ సంచారం చేయబోతున్నాడు. అయితే సూర్యుడు గమనము మనకి నెలకి ఒక్కొక్క రాశిలోకి వెడుతుంటాడు. చంద్రమాన ప్రకారము మనకి ఒక పంచా అంటే ఒక గణన లెక్కించడం జరిగితే, సౌరమానం ప్రకారము మనకి ఇది కొత్త సంవత్సరం కింద లెక్క అవుతుంది అనమాట. మనకి రెండు మానాలు ఉంటాయి, ఒకటి సౌరమానము, రెండవది చాంద్రమానము. ఇప్పుడు మనము సౌరమాన ప్రకారము సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున వచ్చినప్పుడు ఇది కొత్త సంవత్సరంగా మనం పరిగణిస్తాము. అయితే దీనిని మేష సంక్రాంతి అని పిలుస్తాము. అప్పుడు మకర సంక్రాంతి అని ఎలాగనే వాళ్ళము, ఇప్పుడు మేష సంక్రాంతి అని పిలుస్తాము. అయితే ఈ మేష సంక్రాంతి ఆ ప్రత్యేకతలు ఏమిటి, ఎంతకాలం ఉంటాడు, ఆ ఈ సూర్యుడు మేషరాశిలోకి వెళ్ళేటప్పుడు అతని స్థితిగతులు ఎలా ఉంటాయి, ఉచ్చస్థిత, సమస్థిత, నీచస్థిత, అలాంటివన్నీ మనము ఇప్పుడు పరిశీలన చేద్దాము. అయితే భారతీయ జ్యోతిష శాస్త్ర ప్రకారము ఆ ఈ రోజు చాలా అత్యంత ప్రముఖమైన రోజు అన్నమాట. సూర్యుడు మేషరాశిలోకి రావడము అత్యంత ప్రముఖమైన రోజు, శుభప్రదమైన రోజు అన్నమాట. అయితే ఈ మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల ఆ అది తన సొంత ఇంట్లోకి అంటే ప్రథమంగా మనకి మేషం నుంచి ద్వాదశ రాశులు మీనంతో సరి అవుతుందన్నమాట. మళ్ళా తిరిగి గ్రహగమనము మేషం నుంచి మొదలవడంతో కొంతమందికి శుభ ఫలితాలు, కొంతమందికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంటాడు. అయితే ఇప్పుడు మనం ముందుగా అయితే ప్రధానంగా ఈ మేష సంక్రాంతి సమయానికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అంటే కనుక సూర్యుడు మేషరాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు, బృహస్పతి కూడా మేషరాశిలోనే ఉన్నాడు, శని కుంభరాశిలోను, కుజుడు మీనరాశిలోను, రాహువు మీనరాశిలోను, కేతువు కన్యరాశిలోను సంచారం చేస్తున్నాడు. తదుపరి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి సూర్యుడు పన్నెండో స్థానంలో ఉండడం వల్ల ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. అంటే అన్ని రంగాల వాళ్ళకి, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ ఖర్చులను పెట్టించే అవకాశం కనబడుతోంది. ఖర్చుల్ని మితిమీరి అంటే పెట్టకుండా జాగ్రత్తలు తీసుకుని ఏది అవసరమో ఏది అనవసరమో అనే అంశాన్ని ప్రణాళికలు వేసుకుని ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే కొంతమందికి విదేశాలు వెళ్లే అవకాశము, తమ చిరకాల కోరిక తీరే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. ఈ ముప్పై రోజులను బంగారు నాణ్యాలు ఎంత భద్రంగా దాచుకుంటారో అంత భద్రంగా మీరు ఈ ముప్పై రోజులు జాగ్రత్తగా ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక కొంత నిద్రకు సంబంధించినటువంటి సమస్యలు రావడము, మానసిక ఒత్తిడి పెరిగే అవకాశము కనబడుతోంది. అంటే ఉద్యోగరీత్యా కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, లేదా వ్యాపారంలో సమస్యలు, వ్యవసాయంలో ఏ నష్టాలు వచ్చిన సమస్యలు, ఇలా ప్రతి ఒక్కరికి కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. కాబట్టి ఆ సమస్యల వల్ల మీకు ఒత్తిడి వచ్చే అవకాశం కనబడుతోంది. కంట్రోల్ చేసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే వ్యాపారంలో చూసినట్టయితే కనుక మీరు ఎక్కువగా డబ్బులు పెట్టేయకుండా, మీకు మంచిగా అని అనిపించినా కానీ కొంతమంది ఫోర్స్ వల్ల, ఇప్పుడు మీకు ఫోర్స్ బాగా చేస్తారు, మీ స్నేహితులు అవ్వచ్చు లేదా మీకు తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, ఆ పెట్టుబడులు పెట్టేయండి లేదా అంటే ఎక్స్పాన్షన్ చేసేసేయండి, ఇలాగా మిమ్మల్ని ప్రోద్బలం చేస్తే కూడా మీరు చాలా జాగ్రత్తగా ఈ ముప్పై రోజులు ఉండి ఎంతవరకు పెట్టాలో అంతవరకు మాత్రమే మీ వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టండి. పెట్టుబడులు కానీ, ఎక్స్పాన్షన్ కానీ, లేదా కొత్తగా ఏదైనా పెట్టాలి అంటే తగు మాత్రంతో మొదలుపెట్టి తరువాత చూసుకున్నాక అప్పుడు మీరు ఎక్స్పాన్షన్ చేయడం కానీ లేదా మరింత ఎక్కువ పెట్టు పెట్టుబడి పెట్టడం కానీ ఇలాంటి పనులు చేసుకోండి. ఎక్కువగా రిస్క్ తీసుకునే ప్రయత్నము వ్యాపారస్తులు, వర్తకులు, వాణిజ్యవేత్తలు, పారిశ్రామికవేత్తలు, వ్యవసాయదారులు, ఇలాగ ఎవరు ఈ రంగంలో ఉన్న వాళ్ళు ఆ ఎవరు రిస్క్ అనేది చేయకండి. కొంచెం రిస్క్ పాళ్ళు ఎక్కువగా కనబడుతోంది, నష్టాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అగ్నికి ప్రమాదాలుగా అంటే అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఈ రాశిలో ఉండే వారికి ఆ ధన నష్టము అంటే ధనము తస్కరించు అంటే దొంగల బారిన పడ్డం కానీ, లేదా అంటే మీ ఫ్యాక్టరీలు కానీ, లేదా అంటే మీ యొక్క వ్యాపార స్థలాలు కానీ ఆ నష్టపోయేటట్టుగా, అగ్నికి ఎక్కువగా దగ్గర అయ్యేటట్టుగా కనపడుతోంది. చాలా జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆ రాజకీయ రంగంలో ఉన్నవారు, చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు చూపిస్తున్నాయి. అంటే వాదాలు, రాజకీయ రంగంలో ఉన్న వారికి వివాదాలు తల ఎత్తడము, ఆ అవునంటే కాదనడము, మీ యొక్క ప్రత్యర్థులతో మీకు ఎక్కువగా తగాదాలు వచ్చేటట్టు, మాట మాట పెరిగేటట్టు, ఇలాంటివన్నీ కొంచెం ఆ ఇబ్బందికరమైన వాతావరణము రాజకీయ నాయకులకు గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. మీ పదవికి గాని ఆ ప్రమాదం రావచ్చు, లేదా మీకు ఆరోగ్య భంగం కూడా అయ్యే అవకాశము, లేదంటే పరువుకు సంబంధించినటువంటి నష్టము కలిగే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తలు తీసుకోండి. మరి ఒక చెప్పవలసిన సూచన, రాజకీయ రంగంలో ఉన్నవారు, ఆ తరువాత IT రంగంలో ఉన్న వాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు తొందరగా మోసపోయే అవకాశం కనబడుతోంది. IT రంగంలో ఉన్న వాళ్ళు ఎలా మోసపోవచ్చు అంటే కనుక, మీ ప్రాజెక్టులు మీరు చేసిన కష్టాన్ని వేరే వాళ్ళు తస్కరించే అవకాశము, వాళ్ళ పేరుతో వెళ్ళిపోయే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. అయితే ఇంకా రియల్ ఎస్టేట్ వాళ్ళకి సంగతి చూసినట్టయితే, మేము కొంటాము అని కొనకపోవడము, లేదా అంటే డబ్బులు ఈ తీసుకుని వాళ్ళు మీకు ఇవ్వకపోవడము, ఏదైనా ఒకటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టు వాతావరణము రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి గోచరిస్తోంది. ఈ నెల రోజుల పాటు జాగ్రత్తలు తీసుకోండి. ఇక రాజకీయ నాయకులకు చూసినట్టయితే, మీరు బాగా అత్యంత నమ్మకస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ యొక్క గోప్యతను, మీ యొక్క రహస్యాలను పబ్లిసిటీ చేయడం కానీ, వేరే వాళ్ళకి అందించడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ అందరికీ చెప్పదగిన పరిహారము శనివారం రోజు, అంటే మనకి ఈ ఏప్రిల్ నెలలో నాలుగు శనివారాలు కానీ ఐదు శనివారాలు కానీ వచ్చినట్టయితే కనుక ప్రతి శనివారము హనుమాన్ చాలీసాని తప్పనిసరిగా పఠించండి. ఇందులో ఎక్సెప్షన్ లేదు, డిస్కౌంట్ లేదు. ఎందుకంటే చాలా జాగ్రత్తలు, అనారోగ్య సూచనలు, అగ్ని ప్రమాదాలు, ఇలాగ పరువు నష్టానికి సంబంధించినవి అన్ని కనిపిస్తున్నాయి కాబట్టి దానికి ఉపశమనం ఒక్క హనుమాన్ చాలీసానే. రెండవ ఉపశమనము, ప్రతి గురువారము పసుపుని దానంగా ఇవ్వండి. గురుగ్రహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగిపోవడానికి గురువు ఇచ్చే ఫలితాలు ధనము, సుఖము, భోగము, భాగ్యము, రాజ్య పదవి, దాంతో పాటు లాభాలను కూడా ఇస్తాడు. కాబట్టి గురుగ్రహంలో సంబంధించినటువంటి దోషాలు ఏమైనా మీకు ఉంటే కనుక ఈ రాశిలో ఉండేవారికి పసుపుని దానం చెయ్యడం వల్ల గురుగ్రహం ప్రీతి చెంది కొంత సానుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ రాశిలో ఉండేవారికి మేష సంక్రాంతి ఫలితంగా పరిహారాలు, సూచనలు, జాగ్రత్తలు గోచార రీత్యా. నమస్తే.